దాదాపుగా ఎన్ని ఎన్ని వందల సంవత్సరాలైనా ఉపయోగపడుతుంది కాబట్టి చప్పట్లతో గట్టిగా అయిపోదు, కూర్చొని పోయిందే కాలేదు. పన్నెండు
రెండు వేల తొమ్మిది మూడు కోట్లకు అంచనా తయారు చేసి కేంద్రాన్ని పంపి ట్వంటీ పర్సెంట్ మ్యాచింగ్ ఉంటుంది. అదే ట్వంటీ పర్సెంట్.
అని రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారము రాష్ట్రాన్ని ఆర్థిక అభివృద్ధి చెందిస్తూ అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థాపించి ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరము ఏదో ఒక ప్లేస్ లో భారీ ఎత్తున మహానాడు జరుగుతుంది.
ఇరవై తొమ్మిదో తేదీ జరిగే కార్యక్రమానికి అందరూ తరలి రావాలని కోరుకుంటూ నాగరాజు గారిని ఈ మహానాడు ఆఫీసులో కూడా చెప్తున్నా.
మీరు అందరు చైర్లు వేసుకొని కూర్చోండి దయచేసి.
డబ్బు ఈరోజు డబ్బు బాగా ఖర్చు పెట్టాలి.
పెట్టు నాయన, పెట్టు. కానీ నాయన
ఎంత సంపాదిస్తే ఏముంది కదా.
బాబు మాకు వద్దు నాయన.
ఏ వద్దు, అరే తీసుకో.
బా, ఎంత పని చేసావు నాయన. రూపాయి ఇస్తే రూపాయి వేసి వాళ్ళకి ఇస్తాం. ఇదిగో నీ పది రూపాయలు.
వెనుక వైపు కొంత ఖాళీ ఉన్నట్టున్నాయి. మహిళలు మహిళలకు కొంత ఆటంకం కలిగింది ప్రోగ్రామ్ కార్యక్రమానికి కార్యకర్తకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ
ఓ నీదా చూసిన
కమిటీ బాబు గారు స్టేజ్ అలంకరించవలసిందిగా.
మోజు ఉన్న బూజు మిగిలిందా నాయన?
లేడీస్
మోజు తగ్గింది, బూజు మిగిలింది బాబు.
లతప్ప, నువ్వు అలా నిరుత్సాహపడకు. అంతటితో ఒక
ఐసి ఐసిడిఎస్ వాళ్ళందరినీ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
వస్తానులే నాయన.
ఐసిడిఎస్ వాళ్ళందరూ కూడా
మా కొట్లో కుర్రోని పంపిస్తా.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్లో పేరు పేరు
ముత్తారు గారికి,
జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, వరదారెడ్డి గారి నాయకత్వం.
కోరుతున్నాను అందరినీ. అనేక చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు, ముఖ్య ముఖ్యంగా ఇటుకలు తయారు.
పాసిక పదింది.
పెట్టుబడి రెండు రూపాయలు ఇచ్చింది.
ఆంజనేయులు గారు స్టేజ్ పైకి.
తర్వాత ఏం
అంతే లేదబ్బా బాబా వచ్చి క్షణమైన.
మాజీ శాసనసభ్యులు ఎంపీ గారు కోరుతున్నాను. అందరూ నిశ్శబ్దంగా ఉండాలి.
మహానాడు కార్యక్రమానికి ముందుగా ప్రతి నియోజకవర్గంలో మినీ మహానాడు జరుపుకునే దానికి ఆనవాయితీగా వస్తూ ఉంది. ఆ ఆనవాయితీలో భాగంగానే ఈరోజు మనం ప్రొద్దుటూరు పట్టణంలో మినీ మహానాడును జరుపుకుంటున్నాం. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో కడపలో జరిగే మహానాడుకు మహానాడుకు సమాయత్తమయ్యేదానికి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని మనం ఇరవై తొమ్మిదో తేదీన ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రెండులో మామూలుగా కార్యకర్తల సమావేశాలు రెండు రోజులు జరిగిన తర్వాత పెద్ద బహిరంగ సభ ఇరవై తొమ్మిదో కార్యక్రమం జరుగుతుంది మహానాడు. ఆ మహానాడుకు మనం అందరూ సమాయత్తమై పోవాలనే దానికోసం మీరు అందరితో ఈ మినీ మహానాడులో మాట్లాడుతూ మీరు మీ అందరితో ముఖాముఖిగా చర్చించి భారీ ఎత్తున మహానాడుకు తరలిపోవాలనే ఉద్దేశంతో ఈ మినీ మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచింటే అంతమందిని కడపకు తీసుకుంటామని చెప్పినారు. ఒకటి వాళ్ళకు ఇన్ని ఇన్ని ఓట్లు ఇన్ని ఓట్లు చెప్పలే. కాబట్టి మనం ఇరవై మూడు వేల ఓట్లతో గెలిచినాం, ఇరవై మూడు వేల పైచీలకు ఓట్లతో గెలిచినాం. కాబట్టి బాధ్యత మీదే, నాదేం కాదు. ప్రతి ఒక్కరూ మహానాడు కార్యక్రమానికి హాజరై గతంలో ఉన్నటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని ఎవరిని రైతులు కానీ, కూలీలు కానీ, వ్యవసాయదారులు కానీ ఎవరిని కానీ పట్టించుకోకుండా దుర్మార్గ ప్రభుత్వాన్ని పడగొట్టి మన మంచి ప్రభుత్వమైన తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చిన మీరందరూ కూడా పార్టీని ఆదరించాలి. మహానాడుకు గొప్పగా తరలి వచ్చి సంఘీభావం తెలియజేయాలి. మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకునేప్పుడు, మా జిల్లా అధ్యక్షులు గారు మేము మాట్లాడుకునేటప్పుడు, సార్ కడప జిల్లాలో చాలా రోజులైంది మహానాడు జరపక, ఇప్పుడు నలభై మూడు సంవత్సరాల మహానాడు జరుపుకుంటున్నాము, మా కడపలో జరుపుకోవడానికి మేమందరం కోరడం జరిగింది. మహానాడు జరుపుకునేదానికి మేము ప్రభుత్వంలో అన్ని రకాల యోగ్యతలు ఉన్నాయి, అన్ని రకాల శక్తి సామర్థ్యాలు మాకు ఉన్నాయి, ఎవరినైనా ఎదిరించగలిగే దమ్ము మాకు ఉంది. కాబట్టి మీరు మా కడపలో పెట్టమని అడిగినాం. దానికి ఆయన సంతోషంగా ఒప్పుకొని ఈ నెలలో మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలకు తెలుగుదేశం పార్టీ చిరునామా.
అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నిరంతరము పేద ప్రజల కోసం తప్పించి పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిగా పెట్టుకొని, ఇందాక చాలామంది చెబుతున్నారు ఆయన చేసే కార్యక్రమాలన్నీ అన్ని పునరావృతం కాకుండా మండలాల వ్యవస్థను పెద్దగా ఏర్పాటు చేసినారు. అటువంటి గొప్ప నాయకుడు మనము మహానాడు సందర్భంగా ఆయన స్మరించుకుంటూ మహానాడును ఘనంగా మనము చేసేదానికి మన వంతు సహకారాన్ని అందించాల్సిందిగా కోరుకుంటూ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. దాదాపు ఈ ఇంకా మేము ఒక సంవత్సరం టైం అయిపోయింది. ఇంకా కొన్ని పనులు ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయి. మా జిల్లా అధ్యక్షుడికి చెప్తున్నాయా, నీ పనులే కాదు, మీ భార్య ఎమ్మెల్యే అయింది, నువ్వు అన్ని నీవే చేసుకోకుండా మాకు కూడా సహకరించు. నువ్వు ఇంతకుముందు ఇంతకుముందు నీకు స్వార్థం లేదు, ఇప్పుడు నీకు స్వార్థం పెరిగిపోయింది, కాబట్టి మాకు జిల్లాకు సహకరించాయా, నీకు జిల్లా కంటే మాకంటే నీకు ఎక్కువ అప్రోచ్ ఉంటుంది, కడప ఎమ్మెల్యే కడప ఎమ్మెల్యే కడప జిల్లా అధ్యక్షుడు కాబట్టి ఎక్కువ నీకు అప్రోచ్ ఉంటుంది, నువ్వు మమ్మల్ని మర్చిపోతే పరిస్థితి వచ్చి కనపడుతుంది నీకు అని చెప్తాడు ఆయన. ఎవరు ప్రొద్దుటూరు పట్టణంలో మీకు అందరికీ తెలుసు, నలభై సంవత్సరాల కిందట ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని, విపరీతమైన దౌర్జన్యకర పరిస్థితులు ఉన్నాయి. ప్రొద్దుటూరులో చాలా చంపుకోవడం చంపుకోవడం జరుగుతూ ఉంది. కొంతమంది వ్యక్తులు మాట్లాడాలంటే భయపడే పరిస్థితులు ఉండేవి. అటువంటి ప్రొద్దుటూరు ప్రశాంత వాతావరణంలోకి తీసుకొని వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు మంచి ప్రశాంత వాతావరణం, మరొక ఇన్ఛార్జిగా ముప్పై సంవత్సరాల కాలంలో మంచి ప్రశాంత వాతావరణం ఉండింది. కానీ ఈ ఐదు సంవత్సరాలలో ప్రశాంత ప్రశాంతత దెబ్బతింది. భూములను దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం, ఎస్సీ భూములు ఎస్టీ భూములు, పేదవారి భూములు అందరూ పక్కన ఉండి ఆక్రమించుకోవడము వీటికి ఆనందని చెప్పడం. నువ్వు ఎవరికో చెప్పుకుంటావో చెప్పుకోమంటారు. తలకాయ పగలగొట్టుకొని పోలీస్ స్టేషన్కి పోయినా కూడా మా ఎమ్మెల్యే గారు చెప్తేనే కేసు పెడతామంటారు. పంచాయతీ చేయాలంటే ఎమ్మెల్యే గారు చేయాలంటారు. మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగ్కు రాయలసీమలోనే ఇది ఒక పెద్ద నివాస కేంద్రంగా మన ఎమ్మెల్యే గారు కొన్ని సంవత్సరాలు నడిపించేవారు. నిరంతరము మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగ్ ఇవన్నీ నడుపుతూ ప్రజలందరూ కూడా పంచాయతీ చేయడంలో కానీ భూములు లాక్కోవడంలో కానీ ఎన్ని వందల కోట్ల రూపాయల భూములు సంపాదించినాడో అతనికే తెలియదు, లెక్కలేని పరిస్థితుల్లో. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన పోగొట్టి మంచి పరిపాలన కోసం మీరు ప్రయత్నం చేసి నన్ను ఎన్నుకునే దానికి మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ, నేను బతికి ఉండేంత కాలము, మీ ఆశీర్వాదం ఉండేంత కాలము ఇట్టే నిజాయితీగా బతికి చనిపోతా.
కాబట్టి పిల్లలించే వాళ్ళు లేరు. అటువంటి రైతులు పూర్తిగా ప్రోత్సహించారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయక దేశం. ఈ వ్యవసాయ దేశంలో అన్ని రకాల వ్యవసాయ రంగానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని మరి ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతున్నాము. ఆయన కూడా సానుకూలంగా స్పంది స్పందిస్తున్నాడు. కాబట్టి మనం అందరం దయచేసి మీరందరూ మినిమానాడు తరలించిన మీకు అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ మరి ఇరవై తొమ్మిదవ తేదీన జరిగే మహానాడుకు ఈ ఒక్క సంవత్సరము భారీగా మనం మొట్టమొదటి గెలిచి సంవత్సర కాలం అయింది కాబట్టి అదే స్థాయిలో ఇరవై ఐదు వేల మందిని మనము మహానాడుకు తీసుకొని పోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది, నా మీద ఉంది. పార్టీకి మనం ఇది చేసి తీరాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి మహానాడును ఘనంగా జరుపుకోవాలి. పొద్దుటలో మళ్ళా కడపలో మళ్ళా మా వచ్చే సంవత్సరం ఉండదు. వచ్చే సంవత్సరం ఏమన్నా చిత్తూరు జిల్లా ఎక్కడైనా ఉంటే అక్కడ మనం పరిమిత సంఖ్యలోనే పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కడపలో జరిగే మహానాడు మనకు గౌరవం, మన ప్రెస్టేజ్, మన మన జిల్లా మన జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మహానాడును దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మాకు ఈ సమావేశానికి హాజరైన శ్రీనివాసరెడ్డి గారికి మరి అదే మాదిరిగా ప్రభాకర్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చేస్తూ చెప్తున్నాం. నమస్తే.
అనంతపురం శాసనసభ్యులుగా పనిచేసిన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రభా పది పన్నెండు సంవత్సరాల నుంచి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రొద్దుటూరులో చాలా మీటింగులకు వచ్చారు. కానీ ఈ మీటింగ్లో ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్త కుటుంబ సభ్యులు వచ్చారంటే పెద్ద ఆయన మజాకా అనిపిస్తుంది. రాష్ట్రంలో ఒక రాక్షస ప్రభుత్వాన్ని పంపించేదానికి, ఆ నాయకుడిని పంపించేదానికి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తే, ప్రొద్దుటూరులో ఇక్కడున్న రాక్షసుని పంపించి పెద్ద ఆయన ఓట్లేసి గెలిపించిన మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంది. చూసాం ఎన్నికలన్నీ కూడా. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో పదికి ఏడు సీట్లు గెలిచాం. ఇది ఒక నిజంగా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ జిల్లాలో సీట్లు గెలిచామంటే ఇది కూడా ఒక చరిత్రే. పార్టీ ఎప్పుడూ బలహీనంగా లేదు. పార్టీ కార్యకర్తలు కూడా చాలా బలంగా ఉన్న జిల్లా ఇది. గతంలో పదకొండులో తొమ్మిది సీట్లు, ఎనిమిది సీట్లు కూడా గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మధ్యలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీ కొంత బలహీనపడిన మాట వాస్తవమే అయినా మళ్ళీ కెరటంలా పుంజుకునిందంటే అది నీతి నిజాయితీ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భరోసానే ఈ విజయానికి కారణం అని చెప్పి తెలియజేస్తా ఉంటా.
ఎన్నికల్లో మనము సూపర్ సిక్స్ పథకాల హామీలు ఇచ్చాం. అధికారంలోకి వస్తానే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసిన పార్టీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. దేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా రెండు వేల రూపాయల నుంచి పెన్షన్ ఇవ్వడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో కూడా రెండు వేల నూట పదహారు రూపాయలు మాత్రమే ఇస్తా ఉంది. మన రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నామంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అని చెప్పి అందరికీ గుర్తు చేస్తా ఉండా. ఇది చాలా అరుదైన విషయం. దాదాపు సంవత్సరానికి ముప్పై వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్లకే వినియోగం పోతా ఉంది. మళ్ళీ జూలై నుంచి మిగిలిన కొత్త కొత్త అర్జీదారులు, మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోమని దాదాపు మొన్న జరిగిన వారం కింద జరిగిన పాలిట్ బ్యూరో సమావేశంలో కూడా లక్షన్నర అప్లికేషన్స్ వచ్చినాయి, స్క్రూటనీ చేశారు. అవి కూడా జూలై నుంచి ఇచ్చేస్తామని చెప్పి జూన్ పన్నెండు అనుకుంటున్నా. జూన్ పన్నెండవ తేదీ ప్రభుత్వం ఏర్పడిన కరెక్ట్గా సంవత్సరానికి కొత్త పెన్షన్లను కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పి సూచనప్రాయంగా ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా సూపర్ సిక్స్లో గ్యాస్, వంట, ఈ ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేయడం లేదు, వీళ్ళు ఫెయిల్ అయిపోతారు, కళ్ళు మూసుకొని తెలిసి అధికారంలోకి వస్తామని చెప్పి పగటి కలలు కంటున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ సంక్షేమ కార్యక్రమం అమలు చేయడం లేదని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. ఆయన మాత్రం పక్క రాష్ట్రంలో వారానికి నాలుగు రోజులు ఉంటాడు. మరి చంద్రబాబు నాయుడు గారిని గతంలో హైదరాబాద్లో కూర్చొని రాజకీయాలు చేస్తామన్న వ్యక్తి ఈరోజు వారానికి నాలుగు రోజులు బెంగళూరు నగరంలో కూర్చొని రాజకీయాలు చేస్తాడా? ప్రజల మీద ఆయనకు ప్రజల మీద ఆయనకు మమకారం కానీ పట్టు కానీ లేదు. ఐదు సంవత్సరాల అధికారంలో అవినీతి, అరాచకం, ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెట్టి గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్రలో ఐదు సంవత్సరాల ఒక ప్రభుత్వంలో హయ్యెస్ట్ ఎఫ్ఐఆర్లు బుక్ అయింది ఏ ప్రభుత్వంలో అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉన్న ఈ ప్రభుత్వం హయ్యెస్ట్ కేసులు బుక్ చేసింది. దీంట్లో డెబ్బై ఐదు నుంచి ఎనభై పర్సెంట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద పెట్టింది. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు డేటా తెప్పించుకొని కేసులన్నీ కూడా ప్రాసిక్యూషన్ విత్డ్రా చేయాలని చెప్పి, రౌడీ షీట్లన్నీ తొలగించాలని చెప్పి ఎప్పటికప్పుడు ఆదేశాలన్నీ ఇస్తానే ఉన్నాడు. చాలామంది కార్యకర్తలు పదిహేళ్ళు పదహైదేళ్ళ నుంచి కూడా రౌడీ షీట్లు పెట్టుకున్నారు.
అందుకే ఇవన్నీ కూడా తీసేయాలని చెప్తా ఉన్నాడు.
తెలుగుదేశం పార్టీ యొక్క పాత్ర, చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో జరిగినటువంటి అనేక విషయాల పట్ల పూర్తిగా అవగాహన కల్పించడానికి ఈ మినీ మహానాడు దోహదపడుతుందని చెప్పి ఆశిస్తూ, అందులో వక్తలందరూ కూడా అనేక విషయాలు మీకు ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారు, నందమూరి తారక రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడిగా ఈ పార్టీని నిర్మాణం చేస్తే ఆ రోజు అవినీతి పరంగా ఆంధ్రప్రదేశ్ ఆలువాలంగా అవినీతి ఉంటే లేదు, నిజాయితీ కోసం రాజకీయాలు సేవ చేయాలి, ప్రజలంటే భయపడాలి, ప్రజలకు బాధ్యతగా వహించాలని చెప్పి ఒక సామాజిక స్పృహ బాధ్యతతో నందమూరి తారక రామారావు గారు పార్టీ నిర్మాణం చేసి తెలుగువాడి పౌరుషాన్ని, ఔన్నత్యాన్ని నలుదిశలా చాటితే, చంద్రబాబు నాయుడు గారు తెలుగువాడి యొక్క తెలివితేటల్ని, అదేవిధంగా అవసరాన్ని ఈ యొక్క నలుమూలలా చాటినటువంటి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వం ఉన్నటువంటి పార్టీ అనేక విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నాం. అందులో ప్రధానంగా ఎన్నడూ లేని రీతిలో కడపలో మొట్టమొదటిగా మహానాడు నిర్వహించబోతున్నాం. అందులో కడప జిల్లా యొక్క పౌరుషాన్ని, కడప జిల్లా యొక్క అవసరాన్ని, కడప జిల్లా యొక్క ప్రతిష్టని, పార్టీ ప్రతిష్టని ఇనుమడింపజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నిన్ననే మహానాడు ఏర్పాటు గురించి కార్యక్రమం నిర్వహిస్తే నియోజకవర్గం వారీగా ఈ విధంగా ఈ విధంగా కేటాయించాలి. కడప యొక్క ప్రాముఖ్యత నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ప్రధాన రాజకీయ ప్రత్యర్థి ఈ జిల్లా వాడే కాబట్టి మనం తప్పకుండా ఈ జిల్లా ఎవడప్ప సొత్తు కాదు, ఇది మన అందరిది. తెలుగుదేశం పార్టీ నిజంగా ఈ యొక్క జిల్లాలో బాగా ఉందని చెప్పడానికి మన ఎన్నికలే, మన ఎన్నికల ఫలితాలే రుజువు చేశాయి. భవిష్యత్తులో మరింతగా రాణిస్తామని చెప్పడానికి దోహదపడే రీతిలో తెలుగుదేశం పార్టీని ఈ జిల్లాలో గురించి ఆలోచించడానికి కూడా భయపడే రీతిలో జమ జన సమీకరణ జరగాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అందులో మీరు ఈరోజు మినీ మహానాడికి, నేను మొట్టమొదట డైనింగ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి వస్తా ఉన్నా. ఈ మినీ మహానాడికి వేలాదిగా మీరు వచ్చారు. అదే మన యొక్క మహానాడు తెలుగుదేశం పార్టీ కడపలో చేసుకునేటువంటి ఇరవై తొమ్మిదో తారీఖు బహిరంగ సభకి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా రావడానికి కృషి చేస్తే పద్దు ప్రొద్దుటూరు నియోజకవర్గమే ఈ జిల్లాలో పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి కీర్తి ప్రతిష్ట నా వరదరాజులరెడ్డి గారికి కావాలని చెప్పి సభ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికీ అనేక సంక్షేమ పథకాలు మనం ప్రకటించాం. దశల వారీగా అంచెలంచెలుగా చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ప్రవేశపెడతా ఉన్నారు. మనకు తెలుసు రాష్ట్రం అతలాకుతలమైంది. అదేవిధంగా అభివృద్ధికి నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో గత శాసనసభలో నేను శాసనసభ్యుడిగా ఉన్నా. ఇక్కడ ఒక ఆయన బాగా ఒడ్డు పొడుగు ఉండి ఒక ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికై వచ్చాడు. నేను చాలాసార్లు ఆలోచించాను, శాసనసభలో శాసనసభకు వస్తే ఒక సామాజిక స్పృహ బాధ్యత ఉండాలి. వీధి రౌడీలాగా అక్కడ పోడియం దగ్గర రావడం, తొడలు కొట్టడం, తానేదో ఒళ్ళు పెంచుకున్నానని చెప్పి రకరకాలుగా విన్యాసాలు చేసేటువంటి దుస్సంప్రదాయాన్ని ఒడగొట్టినటువంటి ఈ ప్రొద్దుటూరులో ఒక నిజాయితీ పరుణ్ణి, అదేవిధంగా సామాజిక స్పృహ బాధ్యత ఉన్న వ్యక్తిని, సుదీర్ఘ రాజకీయాలు ఉండి ప్రజల్లో మమేకమవుదాం, మనం న్యాయబద్ధంగా బతుకుదాం అనేటువంటి గెలిపించిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మరిగా మరింతగా పార్టీ పటిష్టం కోసం ప్రొద్దుటూరులోను జిల్లాలోనూ మీరు అందరూ కూడా ప్రార్థన చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.